హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు Shivadurga. Welcome to S J N garden. ఈరోజు వీడియో ఏంటంటే మందార మొక్కలు నాటుకునే విధానం అండి. మందార మొక్కల్ని ఎరువు మరియు కోకోపిట్ వాడకుండా ఓన్లీ మట్టితోనే ఈ మందార మొక్కల్ని నాటుకుందామండి. ఈ మందార మొక్కల్ని నాటుకోవడానికి నేనైతే కార్డ్బోర్డ్స్ పేపర్స్, మరువం మరువంని ప్రూనింగ్ చేసిన తర్వాత కట్ చేసి ఇలా వదిలేసానండి. అది మనీ ప్లాంట్ పండిపోయిన ఆకులు ఉన్నాయి కదా, అవి దేవుడికి వాడిన పువ్వులండి ఇవి. ఇవి ఓన్లీ మట్టి అండి, నల్ల మట్టి. ఈ మట్టితోనే మనము మందార మొక్కల్ని ఈరోజు నాటుకుందామండి. అది ఏ విధంగా నాటుకోవాలనేది నేను చెప్పే ముందు ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ my channel. ఈ మట్టి ఉంది కదా, ఈ మట్టిలో వేపపిండి అనేది వాడకుండా ఓన్లీ పసుపు అనేది వేస్తున్నానండి. ఆ మట్టికి రెండు స్పూన్ల పసుపు అనేది నేను యూజ్ చేస్తున్నాను. మీరు ఎక్కువ మట్టి కానీ తీసుకుంటే కొంచెం ఎక్కువ పసుపు అనేది వేసుకోండి. ఇందులో నేను కోకోపిట్ కానీ ఎరువు కానీ ఏది వాడలేదండి. ఒక కుండీలో పాత మట్టి ఉంటే ఆ పాత మట్టి మరి కొంచెం మట్టి తీసుకున్నాను, అంతేనండి. డాబా అనేది బరువుగా ఉన్నట్టు మనకు అనిపిస్తూ భయం వేస్తుంది కదా, ఇలా మనం కార్డ్బోర్డ్స్ ఎండు టాకుల్ని వేసుకొని మన మొక్కలు నాటుకున్నాం అనుకోండి, కొంచెం తేలికగా ఉంటుంది. అందుకే ఇలా ట్రై చేద్దామని చేస్తున్నాను. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నాను. ఇవి కార్డ్బోర్డ్స్ చిన్న చిన్న పీసెస్లా చేసుకోండి కార్డ్బోర్డ్స్ పేపర్స్ని. మూడు మొక్కలు కదా, మూడు కుండీలను తీసుకున్నాను. ఆ కన్నాల దగ్గర రాళ్ళు అనేవి పెట్టుకోండి. ఫస్ట్ ఏం చేద్దామంటే ఎండుటాకుల్ని వేసుకుందాం. ఈ మరువం ఉంది కదా, ఈ మరువంని ఫస్ట్ వేసుకుందాం. ఏవైనా దారాలు గట్టుంటే తీసేయండి, అవైతే కంపోస్ట్ అవ్వు. దీనికి మనీ ప్లాంట్ వేసుకుందాం.
కొంచెం మరువం మరువం అయితే చాలా ఎక్కువ అయిపోయింది అనేసి రెండు కుండీల నిండా ఎక్కువ అయిపోయిందని దాన్ని ప్రూనింగ్ అయితే చేస్తాను. ఆ మరువంని ఇలా యూజ్ చేసుకుంటున్నాను. దీనిపైన ఒక లేయర్గా మట్టి అయితే వేసుకుందాం. సేమ్ మనం కంపోస్ట్ ఎలా చేస్తామో అలాగే అండి. ఆ కంపోస్ట్ అవడానికి మనకి ట్వంటీ డేస్ అయితే పడుతుంది కదా, దానికి బదులుగా ఇలా చేసుకుంటే బాగుంటుంది అనేసి నేనైతే ట్రై చేస్తున్నాను. ఈ మూడు కుండీలకి పడ మట్టి ఎరువు అన్నీ కావాలి అనేసి అంటే ఖచ్చితంగా రెండు ఊరియా గోన్ల మట్టి అయితే అవసరం అవుతుంది. ఇలాగైతే మనం తక్కువ మట్టితో మన మొక్కల్ని మనం పెంచుకోవచ్చు. ఎనగా ఒక లేయర్గా వేసుకోండి. ఇప్పుడు కార్డ్బోర్డ్స్ అనేవి వేసుకుందాం. ఇలా చాలా తొందరగా కూడా ఎరువు అనేది అయిపోద్ది. ఈ కార్డ్బోర్డ్స్ అంటే ఎర్త్వార్మ్స్కి చాలా ఇష్టం అన్నమాట. ఇందులో ఎక్కువగా ఎర్త్వార్మ్స్ అనేవి తయారవుతాయి. మన దగ్గర ఎన్ని కార్డ్బోర్డ్స్ ఉన్నాయో అన్ని తీసేసుకుంటున్నాను. కుండీ కూడా చాలా తేలికగా ఉంటది. ఇవి దేవుడికి వాడిన పువ్వులండి. ఈ పువ్వులు కూడా వేసేద్దాం. ఇప్పుడు దీనిపైన వాటర్తో నింపుకుందాం.
ఇక్కడ వరకు మట్టితో కవర్ చేసుకుందాం. ఆ నల్ల కనిపిస్తుంది కదా, దాన్ని మీరు గట్టం వేస్తారు అలా చెప్తున్నారని అనుకోకండి, ఇది నల్ల మట్టి అండి. ఇప్పుడు మొక్కల్ని నాటుకుందాం మనం. ఇలా వేయొచ్చా వేయకూడదంటే వేసుకోవచ్చండి, నేను తెలుసుకునే మీకు చెప్తున్నాను. మూడు మందార మొక్కలు అని చెప్పాను కదా, ఇవి ఏ ఏ కలర్స్ కూడా నాకు తెలియదండి. మూడు కలర్స్ అనేసి తీసుకొని వచ్చాను. ఇవి బ్రతికిన తర్వాత కలర్స్ ఈడిన తర్వాత కూడా నేను వీడియో చేసి మీకు పెడతాను. వేళ్ళు చూడండి ఎంత బాగా వచ్చాయో. కిందన కార్డ్బోర్డ్స్ పేపర్స్ అండ్ మరువం ఎండుటాకులు గట్ట వేసాం కదా, అవి కంపోస్ట్ అవుతుంటే ఈ కిందకి దిగుతుందండి మట్టి. అప్పుడు మనము మరి కొంచెం ఏవైనా ఎండుటాకులు గట్ట వేసుకుని మనకు అవి కూడా కంపోస్ట్ అయిపోతాయి. కిచెన్ వేస్ట్ గట్ట వస్తుంది కదా, అవి పక్కలంటే వేసుకుని మట్టితో కప్పేశారనుకోండి, అదే కంపోస్ట్ అయిపోయి మనకి మొక్కకు కావాల్సిన పోషకాలన్నీ కూడా మనకి అందిస్తూ ఉంటుంది.
వేరేగా మనకి ఎరువులు దొరకపోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఈ విధంగా మనకి మంచిగా మొక్కలు అనేవి పెంచుకోవచ్చు చాలా సులభంగా. కార్డ్బోర్డ్ పేపర్స్ అయితే అందరి ఇంటర్లో దొరికినవేనండి. టీవీతో వస్తాయి, ఫ్రిడ్జ్తో వస్తాయి, మిక్సీతో వస్తాయి. పల్లెటూరులో ఉండే వాళ్ళకైతే షావుకారుల దగ్గరికి గట్ట వెళ్తే అలాంటి కార్డ్బోర్డ్ పేపర్స్ ఇమ్మంటే వాళ్ళకి యూజ్ అవ్వవు కదా, పక్కన పడేస్తూ ఉంటారు. మనం తెచ్చి యూజ్ చేసుకోవచ్చు. మొక్క పెట్టుకునేటప్పుడు మాత్రం కిందన కార్డ్బోర్డ్ పేపర్ గట్ట వేసుకున్నాం కాబట్టి కొంచెం గట్టిగా నొక్కండి. చూసారా, ఇది కొంచెం లూజ్ అయింది. కొంచెం నక్కి నొక్కి గట్టిగా పెట్టి పెట్టుకోండి. అంటే గాలి వెళ్ళిపోయిందంటే చనిపోద్ది కదా, అందువల్ల. మరి కొంచెం మట్టి వేసేయండి. కిందన కార్డ్బోర్డ్ పేపర్స్ గట్టా కంపోస్ట్ ప్రాసెస్ అవుతూ ఉంటుంది. ఆ మట్టి అనేది కొంచెం కిందకు దిగుతూ ఉంటుంది. అందుకే పైకి వేసినా ఏం ప్రాబ్లం లేదు. నేను ఎంత మట్టి తెచ్చానో చూసారా, ఎంత కొంచెం మట్టి తెచ్చానో దానికి మూడు కుండీలకి సర్దాను అనమాట. దీన్ని బట్టి మనకి మేడ అనేది బరువు అనేది ఉండదు. మేడ బరువుగా ఉంటే ఏమైపోద్ది ఏమైపోద్ది అని అనుకుంటూ ఉంటాం కదా, అలాంటి వాళ్ళకి ఈ వీడియో అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలా ఇప్పుడు మనం వాటరింగ్ చేసుకుందాం. వాటర్ చూసారా ఎంత వేగంగా లాగుతుందో.